Welcome to fast news. ఇక లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. సోమవారం లక్కిరెడ్డిపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో praja darbar కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి mandipalli ramprasad reddy పాత్రికేయులతో మాట్లాడుతూ రాయచోటి నియోజకవర్గంలో రాబోయే 2-3 సంవత్సరాలలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వ పాలకుల అన్యాయం అక్రమాల వల్ల పేద ప్రజలు ఎంతో నష్టపోయారని వారందరికీ త్వరలో న్యాయం చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని నియోజకవర్గాలలో ఆయా ఎమ్మెల్యేలు praja darbar కార్యక్రమాలు నిర్వహించి భూ సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా రాష్ట్రాన్ని పట్టి పీలుస్తున్న సమస్య గత 5 సంవత్సరాలలో పాలకులు చేసిన దౌర్భాగ్యమైన పనులకు లక్షలాది మంది రైతులు భూములు కోల్పోయారన్నారు. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా పరిధిలోని మదనపల్లెలో జరిగిన సంఘటన ఇప్పటికీ మన కళ్ల ముందు కనపడుతుందన్నారు. ఇందులో వేలాది ఎకరాల భూమి ఫ్రీ హోల్డ్ చేసి తమ అనుచరులకు, తమ కుటుంబ సభ్యులకు, పార్టీ సభ్యులకు కట్టబెట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే నిజమైన రైతులు నష్టపోయారో అలాంటి వారందరికీ న్యాయం చేసేందుకు రెవెన్యూ అంశాలు పరిష్కరించేందుకు praja darbar కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ praja darbar ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వంలో అన్నదమ్ములకు సంబంధించిన భూములు మూడో వ్యక్తిపైన రాయించుకోవడం జరిగిందని, అలాంటి సమస్యలన్నీ పరిష్కరించడం జరుగుతుందన్నారు. అప్పట్లో ప్రభుత్వ అధికారులను బెదిరించి ప్రభుత్వ భూమి, పోరంబోక్ భూమి, పీఓటీ భూమి, ఏ ఇతర భూములను కూడా వదలకుండా గతంలో వారు ఆక్రమించుకోవడం జరిగిందన్నారు. నేడు ఏ గ్రామానికి వెళ్లినా భూ సమస్యలపై ప్రజల గోడు వినలేకపోతున్నానన్నారు. భూములు కోల్పోయి కోర్టులకు వెళ్లినా న్యాయం జరిగిన వారికి praja darbar కార్యక్రమం ద్వారా న్యాయం చేయడం జరుగుతుందన్నారు. రాయచోటి నియోజకవర్గంలో ప్రతిరోజు ప్రజల నుంచి విన్నపాలు స్వీకరించడం జరుగుతుందని, ఇందులో 90% రెవెన్యూ సమస్యలు వస్తున్నాయన్నారు. ఏ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి భూ సమస్యలు రాలేదని, కేవలం గత ముఖ్యమంత్రి పాలనలోనే భూ సమస్యలు అధికంగా వచ్చాయన్నారు. ఇవన్నీ praja darbar కార్యక్రమం ద్వారా పరిష్కరించి భూ బాధితులకు శాశ్వత పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు.
ఈరోజు రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో praja darbar కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ప్రభుత్వ అధికారులే కాకుండా వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులతో ప్రజల యొక్క సమస్యలపై ఇక్కడ అర్జీలు స్వీకరించడం జరుగుతూ ఉంది. వినూత్నంగా గత ప్రభుత్వాలతో పోలిస్తే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అయితేనే, మంత్రులు అయితేనే, ప్రజాప్రతినిధులు అందరూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో తమ తమ నియోజకవర్గాల్లో ఈ praja darbar కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏదైనా ఉందంటే గత 5 సంవత్సరాల్లో ఆ పాలకులు చేసిన దౌర్భాగ్యమైన పనులకు లక్షలాది మంది రైతులు అయితేనేం, ఎవరైతే భూములు కోల్పోయారో, ఎవరైతే ఆన్లైన్ రికార్డులలో ట్యాంపర్ చేయబడ్డాయో, ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లా పరిధిలోకి వస్తే రాష్ట్రమంతా మన వైపే చూస్తూ ఉంది. మదనపల్లిలో జరిగిన సంఘటన ఇప్పటికీ మన కళ్ళల్లో కనపడతానే ఉంది. వందలాది కాదు వేలాది ఎకరాల్లో ఫ్రీ హోల్డ్ చేసి తమ అనుయాయులకు, తమ కుటుంబాలకు, అలాగే పార్టీ సభ్యులకు కట్టబెట్టినారు గత ప్రభుత్వం. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు అలాగే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ మేలు చేసే విధంగానే ఈరోజు ఈ praja darbar కార్యక్రమం ముఖ్యంగా ఈ రెవెన్యూ విషయాల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత ప్రభుత్వాల్లో అన్నదమ్ములకు సంబంధించిన భూములు మూడో వ్యక్తి పైన రాసుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములు వదలలేదు, పరంపోగు భూమి వదలలేదు, ఫారెస్ట్ ల్యాండ్ వదలలేదు, గయాలి భూములు వదలలేదు, పిఓటి భూములు వదలలేదు. అన్ని భూముల్లో ఆక్యుపై చేసుకోవడమే కాకుండా అప్పుడున్న అధికారులపై జులుం బనాయించి బెదిరించుకొని రాసుకోవడం జరిగింది. ఎక్కడికి పోయినా ఏ మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటే ప్రజల యొక్క ఆక్రందనలు వింటున్నాం. ముఖ్యంగా మేము ఎన్నికల ముందు కూడా ఒకటే చెప్పాం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా ఎవరైతే 5 సంవత్సరాల్లో భూములు కోల్పోయారో, భూముల విషయంలో న్యాయం జరగలేదని చెప్పి కోర్టులను ఆశ్రయించినారో, అప్పుడు అధికారుల దగ్గరికి పోయినా కూడా స్పందన లేదో, అలాంటి వారి కోసమే ఈ praja darbar కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా నా నియోజకవర్గం నుంచి ఒక మంత్రిగా నేను ప్రతి ఒక్కరోజు విన్నపాలు స్వీకరిస్తున్నా. వచ్చే విన్నపాల్లో 100కి 90% రెవెన్యూకి సంబంధించినట్టు వస్తాయి అంటే మేమే నివ్వెరబోతున్నాం. ఎందుకంటే ఇంత దౌర్జన్యంగా దౌర్భాగ్యంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, పోయినాయి. ఏ నాయకుని యొక్క సమక్షంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు తలెత్తలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి కాలంలోనే ఇవన్నీ వచ్చినాయంటే రైతు సోదరులు అలాగే ఇక్కడున్న ప్రజలు కూడా గమనించాలా.